వాట్లాది వెంకటేశ్వర స్వామి భక్తులకు హిందూ బంధువులకు నమస్కారం పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం మన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి మహాపుణ్యక్షేత్రం అటువంటి మహాపుణ్యక్షేత్రంలో డబ్బులకే ఇస్తమా అనేటటువంటి ఒక ముస్లిం సంస్థ సుమారు ఆరు దేశాలు గల్ఫ్ దేశాలు తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారు గేట్ వే ఆఫ్ టెర్రరిజం అని రష్యాతో సహా నిషేధించినటువంటి సంస్థ తబ్బిలికే ఇస్తమా తప్పిలికే జమాతే అనేటువంటి సంస్థకి నాలుగు భాగాలలో ఐదు భాగాల్లో ఒక భాగం దాన్ని నిషేధించినప్పుడు దీన్ని కూడా నిషేధించబడినది అటువంటి ఈ తబ్బిలికే ఇస్తమా అనేటువంటి సంస్థ వాళ్ళందరూ కూడా మన తిరుమల పుణ్యక్షేత్రాన్ని టార్గెట్ చేశారు దేశంలో ఎన్నో ప్రాంతాలు ఉంటుండగా రాష్ట్రంలో ఎన్నో పట్టణాలు ఉంటుండగా మన తిరుమల క్షేత్రాన్ని మాత్రమే టార్గెట్ చేసి చూసారా ఎటువంటి అనుమతులు కూడా లేవు ఇప్పటి వరకు అనుమతులు లేకుండా తర్చాగా నిస్సిగ్గుగా పరితెగించి ఎవడేం చేస్తాడో చూస్తాం అనేటటువంటి చాలం విసులుతూ వాళ్ళు ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటున్నారు ఎంతటి దారుణం ఈ మధ్యనే మొన్న ఐదో ఆరో తేదీల్లో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జమ్మూలో ఈ తప్పులకే ఇస్తమా వాళ్ళు సభ అంటే అక్కడ ముస్లిం ఒక ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఇది చాలా ప్రమాదకరమైన సంస్థ గల్పు దేశాలు నిషేధిస్తే నేనేలాగా ఏర్పాట్లు చేస్తానని సెక్యూరిటీ పర్పస్ లో క్యాన్సిల్ చేయించారు అయినా మన సిగ్గుమాలినటువంటి మన రాజకీయ వ్యవస్థ దిక్కుమాలినటువంటి మన ఈ వ్యవస్థలన్నీ కూడా వారికి వత్తాసు పలికి వారి నిస్సగ్గుగా అన్ని ఏర్పాట్లు చేసుకున్న పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం మన హైవే పక్కనే మన తిరుపతి ఇటువంటి తిరుపతి అంటే నిరంతరము కూడా అలాగే చంద్రగిరి సాక్షాత్తు రాయల వారు శ్రీకృష్ణదేమరాయల వారు పాలించినటువంటి ప్రాంతం ఇక్కడ నుండే స్వామివారికి నైవేద్యాలు వెళ్ళేవి అలాగే స్వామివారి శ్రీవారి మెట్లు ఇక్కడే ఇటు నుంచే మనం కొండకి పాతమిటి కూడా ఇక్కడే ఉన్నాయి ఇటువంటి ఏడుకొండలు పరిసర ప్రాంతం అంతా కూడా దివ్యమైన క్షేత్రం పరమ పవిత్రమైన పునీతమైన స్థలం ఇటువంటి ఏడుకొండలు ఈ ప్రాంతంలో ఇటువంటి దబ్బులకి ఇస్తమాకి ఏ విధముగా అనుమతులు ఇస్తారు అంటే ఇక్కడికి వచ్చి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంలో రేపు ఇరవై మూడో తేదీన బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి ఇప్పటికే దేశంలో రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో టెర్రరిస్ట్ మూలాలు బయ బయటపడుతూ ఉన్నాయి ధర్మ మనం చూస్తున్నటువంటి చూస్తూ అనేక ప్రాంతాలలో విజయనగరం కానివ్వండి అలాగే మన రాయచోటి కానివ్వండి ధర్మవరం కానివ్వండి ఈ ప్రాంతాల్లో ఉగ్రవాద మూలాలు బయలుపడుతూ ఉంటే మరొక పక్క లక్షలాది మంది వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వస్తూ ఉంటే ఏమిటి దాష్ఠికం ఏమిటి భారం నేరం ఏమిటి అన్యాయం తిరుమల తిరుపతిని టార్గెట్ చేయడం ఎక్కడే సభ పెట్టడం ఈ తప్పులకే ఇష్టమా వాళ్ళు మీరు ఉద్దేశం ఏంటి దీనికి ఏ కుట్ర కోణాలు ఉన్నాయి ఇవన్నీ కూడా చాలా ఆందోళనకరమైన విషయాలు హిందూ సమాజం భవిష్యత్తులో ఏ జరిగినా కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఇప్పటికే అనేక అనేక బాధలు తిరుపతిలో మన పుణ్యక్షేత్రంలో మనం ఆ మేతకు వెళ్ళి నమాజ్ చేయడం అలాగే కొంతమంది ఆ సెక్యూరిటీని దాటించి వెళ్లి మేతకు వెళ్ళిపోవడం మనం చూచాం ఇటువంటి తరుణంలో దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దయచేసి మీరు కళ్ళు తెరవండి హిందువులకు న్యాయం చేయండి ఈ పుణ్యక్షేత్రాన్ని పుణ్యక్షేత్రంగా పంచండి ఈ పుణ్యక్షేత్రంలో అడుగుతున్నాం మనం మక్కాలో మనం సభ పెట్టగలమా అనుమతిస్తారా చరిస్థలంలో సభ పెడితే అనుమతిస్తారా ఇతర మతస్థులు అటువంటిది మన పుణ్యక్షేత్రం తిరుపతిలో మీరు ఎలాగో అనుమతిస్తారు వీళ్ళు ఎలా సభ పెడతారు ఇది హిందువుల్ని రెచ్చగొట్టడం కాదా పుణ్యక్షేత్రం మీద దాడి కాదా వెంకటేశ్వర స్వామి పవిత్రతని మంట కలపడం కాదా ఒకసారి హిందూ బంధువులు అందరూ అర్థం చేసుకోవాలి అలాగే ప్రభుత్వ యంత్రాంగం కూడా అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా ఈ అనుమతులు లేకుండా ఇంత పరితెగించి వారు ఏర్పాట్లు చేస్తున్నారంటే వాళ్ళు దీని వెనక ఎవరెవరు ఇక్కడ సహకరిస్తున్నారో ఇక్కడ ఏ ఏ మూలాలు ఉన్నాయో మనకు అర్థమవుతూ ఉన్నది కాబట్టి దయచేసి ప్రభుత్వ ప్రభుత్వ యంత్రాంగం బేషరుతుగా ఈ సంస్థని నిషేధించి సభని రద్దు చేయాలని మేము మరీ మరీ హిందూ బంధువులందరి తరఫున ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున హిందూ ధార్మిక సంఘాల తరఫున మేము మరీ మరీ ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటూ ఉన్నాం నమో వెంకటేశాయ